దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. తన వారిని ఆయన ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. ఆది అంతముల దేవుడు, మొదటివాడు కడపటివాడు ఆయనే. తన పిల్లలకు ఎడతెగని సహాయం చేసే దేవుడు, నిన్ను వృద్ధిలోనికి తెచ్చి నిన్ను కాసి కాపాడి విస్తరింపచేసే దేవుడు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం నిర్గమకాండము 3:12. నిశ్చయముగా నేను నీకు తోడయుందును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. మోషేతో దేవుడు వాగ్దానం చేస్తున్నారు, నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుని తోడు కంటే ఈ లోకంలో మనకు ఆదరణ మరొకటి లేదండి. దేవుని తోడు ఎంతో మధురమైనది. దేవుని తోడు శ్రేష్టమైనది. దేవుని తోడు నిన్ను ఉద్ధరిస్తుంది. ఆయన తోడు నీవు కలిగి ఉన్నావా? ఆయన భద్రతలో నీవు కాపాడబడుతున్నావా? దేవుని బిడ్డ, నిన్ను కాపాడుటకు ఆయన ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన నిన్ను కాపాడుటకు కునుకక నిద్రపోక నీపై ఆయన కనుదృష్టి పెట్టి నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. ఇంత గొప్ప దేవుని మరి నీవు కలిగి ఉన్నావా? తన బిడ్డలను ఆయన ఎడతెగక విపరీతమైనటువంటి ప్రేమ కలిగి సర్వాధికారి అయిన దేవుడు నీ మీద ఆయన కనుదృష్టి నిలిపి నిన్ను హెచ్చించబోతున్నారు. ఇంత గొప్ప దేవుని మరి నీవు ఎలా ప్రేమిస్తున్నావు? ఆయన బిడ్డగా నీవు ఆయన్ని ప్రేమిస్తున్నావా? ఆయన బిడ్డగా ఆయనతో నడుస్తున్నావా? ఆయన తన ఉన్నత ప్రేమలో నీ బ్రతుకులో ఊహించలేని ఘనకార్యాలు చేసిన దేవుడు, వ్యాధి బాధలు ఆదుకునే దేవుడు, కష్ట నష్టాలు కాపాడే దేవుడు. ఏమండి ఆయన అంటున్నారు, మరి నిన్ను విడిచిపెట్టకుండా ఆయన నిన్ను ఆశీర్వదిస్తానంటున్నారు. మోషేకు వాగ్దానం చేసిన దేవుడు నీతో కూడా చెప్తున్నారు, నేను నిన్ను విడిచిపెట్టను, నీకు నేను తోడుగా ఉంటానంటున్నారు. ప్రియ సహోదరి సహోదర, సమస్యలు వచ్చినప్పుడు, వ్యాధి బాధలు వచ్చినప్పుడు అశాంతిలో కృంగిపోయి ఉన్నావేమో, నీ ప్రభు నీకు దిక్కై ఉన్నారు. నీ ప్రభు నిన్ను మేళ్లతో నింపబోతున్నారు. నీ ప్రభు నిన్ను అంచెలంచెలుగా హెచ్చించబోతున్నారు. నీకున్న చివుకు చింతలన్నీ కూడా పారద్రోలబోతున్నారు. నీకున్నటువంటి సమస్త విధములైన కీడును తొలగించి నీకు మేలు చేయబోతున్నారు. నమ్ముచున్నావు దేవుని మాట? దేవుని బిడ్డ, నిశ్చయముగా ఆయన నీకు తోడై ఉన్నారు. నీ ప్రభు తోడు ఎంతో అమూల్యమైనది.
ఎప్పటికీ కూడా మారని ప్రేమ దేవునిది, శాశ్వతమైన ప్రేమ. కాబట్టి ఆ ప్రేమలో నీవు నడుస్తున్నావా? అలాగైతే నీ ప్రభు నీ జీవితంలో నీ కుడి చేయి పట్టుకు నడిపిస్తారు. ఏ విషయంలో భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. మా దేవ, మా ప్రభువ, మా రక్షణ శృంగమా, మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి. అలాగే మీ దాసులను దాసులను కాపాడండి. ఎవరికి సమస్యల్లో, కష్టాల్లో, అశాంతిలో ఉన్నారో అటు బిడ్డలందరికీ యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే ప్రభ, ఆశీర్వదించి బిడ్డలందరికీ దేవదీవులతో నింపి మహిమ పొందు శక్తి గలేసేనామని నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.